హలో అండి, మీకు ఈరోజు వెరైటీ రెసిపీ ఒకటి చూపిస్తాను ఈ వీడియోలో. దానికి ఏమేమి కావాలంటే ఆనియన్స్ చాప్డ్ అండ్ చిల్లీస్, మీరు ఏ షేప్ అయినా ఓకే, are cutting. తర్వాత గార్లిక్ జింజర్ పేస్ట్ కచ్చపిచ్చగా దంచుకోవాలి. ఇంకా కరివేపాకు, మనం పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఇదిగోండి చూడండి మరమరాలు, ఇంకా పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు అన్నీ. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాక స్టెప్ బై స్టెప్ అన్నీ వేసుకుని రోస్ట్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కింద వచ్చిన తర్వాత లాస్ట్లో జీలకర్ర, ఆవాలు అనేది వేసుకోవాలి. ఎందుకంటే అవి ఎక్కువ రోస్ట్ అయిపోతాయి, అందుకే వాటిని చిన్న ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత చాపింగ్ చేసుకున్న వెజ్జెస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ వేసుకోవాలి. మరమరాలతో నార్మల్గా అయితే బొరుగులు, ఇవి బొరుగులు అంటాము ఈ సైడు, మన సైడ్ అయితే మరమరాలు అంటాము. ఉండలు ఇంకా మరమరాలు చిన్నప్పుడు ప్రసాదంగా వేసేవారు. ఏమేమంటే పంచదార, పప్పు, పుట్నాల పప్పు ఉండేది దాంతోపాటు. కానీ ఇప్పుడు మనము వెరైటీగా ఉప్మా చేసాము. దానికి ఏమేమి తీసుకున్నామో ఆల్రెడీ చెప్పాము. అవన్నీ రోస్ట్ అయిన తర్వాత మరమరాలు కొంచెం తడిపి బాగా వేసుకోవాలి, ఎందుకంటే అవి బాగా అంత మసాలా అనేది పడుతుంది. తర్వాత లాస్ట్లో సర్వింగ్ చేసుకున్నాను. సర్వింగ్ వీడియో మర్చిపోయా, అందుకే మీకు పిక్ పెట్టాను. ఇంకా లైమ్ జ్యూస్ కూడా పైన స్ప్రింకిల్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది.